మళ్ళీ పోతాంలే. పులిరాజు
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, గుర్రపూడి మండలం, నల్గొండ జిల్లా.
మూడు శుభ్రంగా
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా. బజరంగి బుడ్డది.
డ్రా తీస్తున్నారంటే పోటీ జరుగుతున్నారు. మొత్తం పన్నెండు జతలు.
ఇంకెవరైనా రైతు సోదరులు ఉంటే స్టేజ్ దగ్గరకు వచ్చి డిపాజిట్ చెల్లించుకోవాలండి. ఇంకొక ఐదు నిమిషాల్లో డ్రా తీయబడుతుంది.
చూడండి, సీనియర్స్ విభాగం లాస్ట్ రోజు ఈరోజు పోటీలు
పోతే మళ్ళీ పోద్దాం మళ్ళీ.
ఇప్పుడు వెంటనే లాటరీ తీయడం జరుగుతుందండి. డ్రా తీసిన తర్వాత ఎవరైనా జత వస్తే అది ముందుగా కట్టాలండి. ఇప్పుడు లాటరీ తీయడం జరుగుతుంది, డ్రా తీయడం జరుగుతుంది. తర్వాత ఎవరైనా వస్తే వాళ్ళు ముందు జతగా కట్టాల్సి ఉంటుంది.
మొత్తం పట్టుద్ది ఇప్పుడు. అదే షిఫ్ట్ అది కూడా మోస్తే బాగా
ఆర్సీ వచ్చాయండి.
అది కొద్దిగా
ఈశ్వరరావు గారు,
పులిరాజు పుల్లలు చీపురు తెచ్చుకోపో. పులిరాజు వెనక్కి అది శుభ్రం కొట్టు, లోన్ లేకుండా ముగ్గు పోతే మళ్ళీ మళ్ళీ మోసుకుందాం.
ఆర్కే బుల్స్ వచ్చాయండి. లయన్ నరసింహ రెండు ఎంవీపీ కాంపిటీషన్ జతలు, విశ్వ రెండు జతలు, ఎస్ఆర్ బుల్స్ శ్రీ సురేందర్ రెడ్డి గారి జత, బోరెడ్డి కేశవరెడ్డి గారి జత, కేబుల్స్
అదే
కొత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయి పల్లె వారి జత,
చాలే.
లీలం బుల్స్ బాపత్ కొండారెడ్డి గారి కంబైన్ జత, విఎస్ఆర్ బుల్స్ రెండు జతలు, టి విశ్వనాథరావు వారి జత, జిల్లా నాగిరెడ్డి గారి జత, సర్వాయి కళాంబాయి
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఐదు జతలు అయితే రెడీ ఉంది. మధు మాస్టర్ నల్గొండ జిల్లా వారి జత, అదేవిధంగా బాపట్ల గారు కృష్ణా జిల్లా వారి జత, వెంకట శ్రీనివాసరావు గారు ఏపీలో
స్టోన్ వెయిట్ ఇరవై మూడు క్వింటాలు ఉంటుందండి.
మండలం కొండమోడు
పోయినసారి ఎనిమిది బార్లు తిప్పి వేయడం జరిగింది. ఎనిమిది బార్లు వేసాయండి. రెండు వేల నాలుగు వందల స్కోరు.
నాగేశ్వరరావు
రెండు వేల రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగాయండి. గత సంవత్సరం కోరెడ్డి కేశవరెడ్డి గారు ఎస్ఎస్ఆర్ బుల్స్ కంబైండ్ జత అండి.
ఒక్క ఐదు నిమిషాల్లో డ్రా తీయటం జరుగుతుందండి. ఆ డ్రెస్సులు లాటరీ తీసేవి అన్నీ వస్తున్నాయి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
అవి స్టేజ్ దగ్గర రాగానే మొదలు పెడతాం.
మొత్తం పదహైదు జతలు అయ్యాయన్న.
ఈ పూట ప్రదర్శనలో మొత్తం పదిహేను జతలు ఉన్నాయి. లాటరీ తీసిన తర్వాత అర్ధ గంటేనండి టైం. తొమ్మిదిన్నరకి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందండి. తొలి జత వాళ్ళు సహకరించండి. తొమ్మిదిన్నరకి ప్రోగ్రాం స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే మొత్తం పదిహేను జతలు అండి. భోజన విరామం లేదు, భోజన విరామం లేదు. తొమ్మిదిన్నరకి ఖచ్చితంగా మేము వస్తాం, స్టార్ట్ చేద్దాం. కమిటీ మెంబర్స్ ఇంక ఇళ్లలో పడుకో. ఈ ప్రదర్శనకి రండి. ఇరవై నాలుగు మంది, దాంట్లో పది మంది డమ్మీలు ఉన్నారు. నా పేరు నా పేరు అయితే ఉపయోగం ఉంది. ఇవాళ వచ్చి వర్క్ చేయండి. ఇవాళ చేయాల్సిన ముఖ్య ముఖ్యమైన రోజు. తండోపతండాలుగా జనం వస్తారు. కొదమ సింహాల పోరాటం అంటే ఇవాళ పదిహేను జతలంటే ఎక్కడెక్కడ జతలు అన్ని అన్ని ఏరియాల్లో ప్రైజులు కొట్టిన జతలు వస్తున్నాయి. ఏడెనిమిది జతలు ఒక గ్రౌండ్లో ప్రైజులు వస్తే ఇంకో గ్రౌండ్లో ఆ స్థానం రాట్లా. ఈ ఎనిమిది మధ్య ఎనిమిది మంది మధ్య ఈ స్థానాల ఆ పోరాటం జరుగుతుంది.
ఆర్కే బుల్స్ వచ్చాయండి.
ఏ గ్రౌండ్లో ఫస్ట్ వచ్చిన జత మొదటి గ్రౌండ్లో ఫస్ట్ రాట్లా ఇళ్లలో. మరి మన గ్రౌండ్ మాత్రం చూద్దాం.
ఆర్కే బుల్స్ వచ్చాయండి, ఎస్ఎస్ఆర్ బుల్స్ వచ్చాయి, బీఆర్కేఆర్ బుల్స్ వచ్చాయి. మరి ఈరోజు ఈ ప్రాంగణంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్న అన్న మొత్తం ఇక్కడే ఉన్నాయన్న కాంపిటీషన్ జతలన్నీ. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎంసీఆర్ బుల్స్ వచ్చారన్న, గన్నవరం రాజన్న గారు కూడా వచ్చారన్న.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. రెండో బహుమతిగా ఈ బండి అండి, Unicorn bike, Honda Unicorn bike అండి. ఈ బైక్ని ఎవరు కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ బైక్ బుల్లెట్ బైక్ అండి. డిజైన్ వాల్స్ వారు ఇస్తున్నారని ప్రథమ బహుమతి పోయిన సంవత్సరమే ప్రకటించారండి. ఈ బైక్ మేము ఇస్తామని పోయిన సంవత్సరం ఇక్కడ ప్రదర్శనకు కూడా పెట్టారండి. మరి ఈ Royal Enfield three fifty classic బైక్ను ఎవరు కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి.
సీనియర్స్ విభాగానికి డ్రా తీయటం జరుగుతుందండి.
చెప్పనా? రా.
పదిహేను మంది రైతు సోదరులు రావాలి, డ్రాలో పాల్గొనాలి. కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయటం జరుగుతుందండి. మొట్టమొదటి జత ఎవరికి వచ్చినా కానీ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ పోటీ అండి, మధ్యలో లంచ్ బ్రేక్ ఉండదు, కంటిన్యూషన్ పోటీ జరుగుతుంది. రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం. బాబు అందరు రావాలయ్యా, అందరు రావాలి. పదిహేను జతల వాళ్ళు డ్రాలో పాల్గొనాలి, రావాలి. రెండో వాళ్ళు ఉన్నారు. శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బూరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు రావాలి, మీ తరపున రావాలండి. భూపతి కొండారెడ్డి గారు ఉన్నారు. మార్తల చంద్రబాబు నాయుడు గారు తరపున ఉన్నారు. తిరుమల శ్రీకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారు ఉన్నారు. రావులమ్మల తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ వారు ఉన్నారు. ఇమ్రాన్ గారు సిరివెళ్ల గ్రామం, నంద్యాల మండలం, కంబైన్ ఉన్నారు. ఎంబిఎస్ఆర్ బుల్స్ ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం ఉన్నారా? ఉన్నారు. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుర్కి సురేందర్ రెడ్డి గారు వారి తరపున ఉన్నారు. జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెద్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి ఉన్నారు. అక్కినేని ముక్కు సత్య చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు వాళ్ళ రావాలండి మీ తరపున. Okay. Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం మీ తరపున రావాలి. ఓకే, రాము ఉన్నాడు.
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ వీరస్వామి చౌదరి గారు రావాలంటే ఎవరినొకరు పంపించాలి రెండు జతల తరపున.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పులూరు. ఓకే, డ్రా తీయటం జరుగుతుందండి. మొదటి చీటి ఎవరికి వచ్చినా కానీ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ పోటీ అండి, మధ్యలో బ్రేక్ ఉండదు. ఉన్నారు రాము. డ్రా తీయటం జరుగుతుంది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, సాంబ ధర్మ. ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కారుంజయ దుబ్బన్న. నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి. బాబు ఎడ్ల యజమానులకు గమనిక, భోజనం టోకెన్స్ ఎవరైనా ఎక్స్ట్రా కావాలంటే ఇప్పుడే తీసుకోండి, మధ్యలో అయితే బాగోదు, అందుకని ఇప్పుడే తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భూపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి, నంద్యాల జిల్లా వారు పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి.
కావాల్సిన టికెట్ తీసుకు, తర్వాత లేదు. మా చుట్టాలు వచ్చినా కూడా
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, మచ్చలపులి బాలయ్య గారి పల్లిది పద్నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి.
వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
పెరుమాళ శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఆర్కే బుల్స్ కూడా ఉన్నాయండి ఈరోజు.
తర్వాత లేదు, తయారు చేయడం కుదరదు అది.
లయన్ నరసింహ వచ్చాయి.
రావమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లైన్ ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. ఆ ఎనిమిది ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. ఇది వీరపీరు స్వామి ఆశీస్సులు ఎస్ఎండి బుల్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెళ్ల గ్రామం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా ఆరో జతగా ప్రదర్శనకు రావాలి.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. పదిహేనవ జతగా పోటీకి రావాలి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. పన్నెండో జతగా ప్రదర్శనకు రావాలి.
భోజనం టికెట్లు ఏమన్నా అదనంగా ఉన్నా అడగండి, ఇక తర్వాత లేదు అది.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. రెడీగా ఉండాలి. తొమ్మిదిన్నర గంటలకండి, ఆలస్యం చేయొద్దు, కమిటీ వారు సహకరించండి.
తొమ్మిదిగా తొమ్మిదిన్నరకు వచ్చి అది
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
తొందరగా రెడీగా మాకు సహకరించి వాళ్ళ
మూడో జతగా ప్రదర్శనకు రావాలి. రెడీగా ఉండాలండి. భోజన టోకెన్స్ ఎక్స్ట్రా ఉంటే ఇప్పుడే తీసుకోండి. Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamani Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభయన్ ఉకరతేజ. పదమూడో జతగా ప్రదర్శనకు రావాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారు. సుబ్రహ్మణ్యం వరద ప్రకాశమా? సుబ్రహ్మణ్యం వరద. టెన్షన్ పడమాకు, ఎందుకు టెన్షన్ పడతా? ఐదు మరెందుకు? ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, గుర్రపూడి మండలం, నల్గొండ జిల్లా. తీయు ఒకటి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మీరు ఏ ఊరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి.
రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, ప్రకాశం జిల్లా బజరంగి బుడ్డది పదవ జతగా ప్రదర్శనకు రావాలి. మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలండి. కమిటీ వారికి సహకరించి రావాలి.